ఎలా ముందుకు వెళదాం, ప్రపంచ దేశాలు ఔరా అనేలా ఎలాంటి ఏర్పాట్లు చేద్దాం? ఎస్, ఈ నెల ఎనిమిది తొమ్మిదిన ఫ్యూచర్ సిటీలో జరగబోయే గ్లోబల్ సమ్మిట్ పై ఫుల్ ఫోకస్ పెట్టారు సీఎం రేవంత్‌రెడ్డి. అంతర్జాతీయ పెట్టుబడిదారులు, ప్రముఖ పారిశ్రామికవేత్తలు పాల్గొనున్న కార్యక్రమం కావడంతో అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఏర్పాట్లను ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు. ఈ క్రమంలోనే ఫ్యూచర్ సిటీకి సీఎం రేవంత్‌రెడ్డి వెళ్లారు. మంత్రి శ్రీధర్ బాబుతో కలిసి ఏర్పాట్లని పరిశీలిస్తున్నారు. ఇక నిన్నటికి నిన్న ప్రజాభవన్లోని గ్లోబల్ సమ్మిట్ వార్ రూమ్ ని పరిశీలించారు ముఖ్యమంత్రి రేవంత్‌రెడ్డి. సమ్మిట్ ఏర్పాట్లపై డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, పొంగులేటితో కలిసి అధికారులతో సీఎం సమీక్ష నిర్వహించారు. అంతర్జాతీయ సంస్థల పెట్టుబడులకు హైదరాబాద్ ని కేంద్రంగా నిలపాలన్న ఉద్దేశంతో సమ్మిట్ పై ప్రత్యేక దృష్టి పెట్టారు. ఇక నలభై రెండు దేశాలకు చెందిన పదమూడు వందల అరవై ఒక్క సంస్థలు ఈ సమ్మిట్ లో పాల్గొనున్నాయి. సమ్మిట్ తో రాబోయే రెండు దశాబ్దాల పాటు అభివృద్ధికి బలమైన పునాది పడనుందని కాంగ్రెస్ ప్రభుత్వం భావిస్తోంది. సమ్మిట్ కి సంబంధించిన ఏర్పాట్లు ఏ విధంగా జరుగుతున్నాయనే దాని గురించి పూర్తి అప్డేట్స్ తో మా ప్రతినిధి ప్రభాకర్ సిద్ధంగా ఉన్నారు. Prabhakar,
Telangana global summit twenty forty seven vision twenty forty సెవెన్కి తెలంగాణ ప్రభుత్వం రెడీ అవుతుంది. ఎనిమిది తొమ్మిది తేదీల్లో నిర్వహించే ఈ సమ్మిట్ కోసం అన్ని ఏర్పాట్లను ఇప్పటికే పూర్తి చేసింది. దేశ విదేశాల నుంచి దాదాపు ఆరు వందలకు పైగా డెలిగేట్స్ దీనికోసం రానున్నారు. దాదాపు ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రముఖ కంపెనీల సీఈఓలతో పాటుగా ప్రముఖ వ్యక్తుల వ్యక్తులందరూ కూడా రాబోతున్నారు. దీనికి సంబంధించి ఇప్పటికే ఫ్యూచర్ సిటీలో, భారత్ ఫ్యూచర్ సిటీలో తెలంగాణ ప్రభుత్వం భారీ ఏర్పాట్లను చేస్తుంది. ప్రస్తుతం మన వెనకాల ఉన్న టన్నెల్ను ఇప్పుడు కొద్ది ఇప్పుడు సీఎం పరిశీలించనున్నారు. కొద్దిసేపు క్రితమే సీఎం మరోసారి దీనిపైన పూర్తి స్థాయిలో పరిశీలిస్తున్నారు. ఒక్కొక్క హాల్ను పరిశీలిస్తూ సీఎం దేవరకొండ నుంచి ఇక్కడికి చేరుకున్న తర్వాత సీఎం ఒక్కొక్క హాల్ను పరిశీలిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. సో ఈ టన్నెల్ ఇది కంప్లీట్గా ఎల్ఈడి టన్నెల్. సో దీని దీని నుంచే ఎంట్రీ ఉంటుంది. దాంతోపాటుగా రెండు హాల్స్ను, రెండు ప్రధాన హాల్స్ను ఏర్పాటు చేశారు. ఒక హాల్లో ఒకటి ప్రధాన వేదిక కాగా మరొకటి స్టాల్స్ను పెట్టారు. దాదాపుగా ఇరవై ఏడు సెషన్స్, ప్యానల్ డిస్కషన్స్ జరగబోతున్నాయి. మొత్తం దాదాపు పద్దెనిమిది వందల మంది ప్రతినిధులు దీంట్లో పాల్గొనబోతున్నారు. దీంట్లో ఆరు వందల మందికి పైగా ఫారెన్ డెలిగేట్స్ ఉండబోతున్నారు. ఒక్కో హాల్ కెపాసిటీ ఆరు వేలుగా ఉంది. సో మొత్తం కూడా ఎక్కడా కూడా భద్రతాపరమైన ఏర్పాట్లను కూడా ప్రభుత్వం ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తుంది. హాల్స్ని ప్రభుత్వం ఎప్పటికప్పుడు ఒక వార్ రూమ్ ఏర్పాటు చేసింది ప్రజాభవన్లో. ఆ వార్ రూమ్ నుంచి డిప్యూటీ సీఎం భట్టితో పాటుగా సీఎం కూడా నిన్న వెళ్ళి వచ్చారు. ఇప్పుడు ఇప్పుడు సీఎం స్పెషల్గా ఇన్స్పెక్ట్ చేస్తున్నారు, ఫీల్డ్కి వచ్చి ఇన్స్పెక్ట్ చేస్తున్నారు. ప్రతి అంశాన్ని కూడా క్షుణ్ణంగా పరిశీలించి నుంచి అధికారులకు దిశానిర్దేశం చేయనున్నారు. రేపు డ్రై రన్ నిర్వహించబోతున్నారు. దాదాపు లక్ష కోట్ల పెట్టుబడి లక్ష్యంగా తెలంగాణ ప్రభుత్వం ముందుకు వెళ్తుంది ఈ గ్లోబల్ సమ్మిట్లో. సో ప్రతి అంశానికి సంబంధించి ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్ డాక్యుమెంట్ను ఆవిష్కరించబోతుంది. సీఎం ఇచ్చే సూచనల మేరకు మరికొన్ని మార్పులు జరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. ప్రతి చోట కూడా సీఎం స్పెషల్గా ఫోకస్ చేసి చెప్తున్నారు. డబ్ల్యూఈఎఫ్ వరల్డ్ ఎకనామిక్ ఫోరం దావోస్లో నిర్వహించే సదస్సుకి ఏమాత్రం తీసిపోని విధంగా ఈ సదస్సు నిర్వహించాలని చెప్తున్నారు. గతంలో కంటే భిన్నంగా గతంలో మనం చూసాం close door conventions, close door summits చూసాం. అది జీఈఎస్ గ్లోబల్ ఎంటర్ప్రెన్యూర్ సమ్మిట్ కానివ్వండి, వరల్డ్ IT Congress కానివ్వండి, మిగతా సమ్మిట్స్ అది హెచ్ఐసిసి లాంటి కన్వెన్షన్ సెంటర్లో చేసాం. కాకపోతే ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం చాలా వినూత్నంగా భారత్ ఫ్యూచర్ సిటీలో ఓపెన్ స్పేస్లో ఒక కన్వెన్షన్ని క్రియేట్ చేసి ఈ వేడుకను కండక్ట్ చేస్తుంది, ఈ సమ్మిట్ను కండక్ట్ చేస్తుంది. ట్వంటీ ఫార్టీ సెవెన్కి ట్వంటీ థర్టీ ఫోర్కి one million one trillion economy, twenty forty సెవెన్కి త్రీ ట్రిలియన్ ఎకానమీ తెలంగాణ ఇచ్చేలాగా తెలంగాణ విజన్ ఏ విధంగా ఉండబోతుందనే ఒక విజన్ డాక్యుమెంట్ని ప్రజెంట్ చేయబోతుంది. ఈ రోజు సాయంత్రానికి విజన్ డాక్యుమెంట్ను రిలీజ్ చేయనున్నారు. ఈ రోజు లేట్ ఈ రోజు నైట్ కల్లా విజన్ డాక్యుమెంట్ని కంప్లీట్గా ప్రభుత్వానికి అందజేయనున్నాయి ఆయా ఆయా డిపార్ట్మెంట్లు. దాంతోపాటుగా మినిట్ టు మినిట్ స్కెడ్యూల్ను కూడా కొద్దిసేపట్లో భట్టి విక్రమార్క రిలీజ్ చేయబోతున్నారు. సో మొత్తానికైతే రేపటి నుంచి పూర్తి స్థాయిలో పోలీసులు దీన్ని ఆధీనంలోకి తీసుకుని ఉన్నారు. పూర్తి స్థాయిలో కూడా ఏర్పాట్లన్నీ కూడా ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేస్తున్నారు. ఎక్కడ కూడా ఇబ్బందులు తలెత్తకుండా వార్ రూమ్ని ఏర్పాటు చేశారు. సో వార్ రూమ్తో పాటుగా మిగతా ఆఫీసర్స్ని, లైజనింగ్ ఆఫీసర్స్, అలాగే కోఆర్డినేషన్ మానిటరింగ్ కోసం ఐఏఎస్ అధికారులను ఇక్కడ నియమించారు. సో మొత్తానికైతే భారత్ ఫ్యూచర్ సిటీలో జరగబోయే గ్లోబల్ సమ్మిట్ ప్రపంచ దృష్టిని ఆకర్షించేలా ప్లాన్ చేస్తుంది తెలంగాణ ప్రభుత్వం.
Right, thank you Prabhakar.